హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళీ మీ వీరేష్ మీ వ్లాగ్ మళ్ళీ వచ్చాడండి. ఏంటంటే ఈరోజు చూపించిన వీడియో ఏంటంటే, మనం సమ్మర్లో బయట మంచం వేసుకొని, అంటే మంచాలంటే వేరే ఉంటాయి కానీ మడత మంచం వేసుకొని దాని మీద క్లాత్ వేసుకొని తలగడేసుకొని పడుకుంటే అబ్బా ఉంటుందండి చాలా. దాని మీద పడుకున్నప్పుడు గాలి వేస్తూ ఉంటుంది మనకి, భలే ఉండాలి, అలా నిద్ర పట్టేస్తుందండి. మనం కబుర్లు ఆడుకున్నా పడుకున్నా అది మడత మంచం అనేది మనకి చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. ఇది మా ఫ్రెండ్ దగ్గర చేయించాను, వీరబాబు దగ్గర. చాలా బాగా చేశాడు, స్ట్రాంగ్గా. మనకి ఇంచుమించు 15-10 ఇయర్స్ దాకా ఆగుతుందండి అది. మీకు కావాలని చెప్పండి, మా వీరబాబు తక్కువ చేయిస్తాను నేను. అదేవిధంగా దీని క్లాత్ మాత్రం కంపల్సరీగా ఎర్ర అనే క్లాత్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి, అది మాత్రమే కొనుక్కోవాలి. అది కొనుక్కుంటే మనకి ఒక 2 ఇయర్స్ దాకా వస్తుందంటండి. ఇంకో అది కొన్నప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, దీన్ని అలాగా ఒక 3 మంత్స్ వాడిన తర్వాత కంపల్సరీ ఉతకాలండి. కొంతమంది ఉతకరు, ఉతకడం వల్ల క్లాత్ సీకిపోయి పాడైపోతుంది. కంపల్సరీ 3 మంత్స్ ఒకసారి తీసి ఉతకాలండి. ఉతికితే ఆ ఫ్యాబ్రిక్ మనకి ఒక 2 ఇయర్స్ దాకా వస్తుందంటండి. లేకపోతే మాత్రం సీకిపోద్దంట. కంపల్సరీ అలాగా 3 మంత్స్ తర్వాత తీసి ఉతకండి. చూడండి ఎలాగైతే వచ్చిందని ఫేస్. మనం ఏదైనా కొత్త వస్తువు వాడినప్పుడు మనం కొద్దిగా పసుపు చల్లుకుంటాం కదా, అలా పసుపు చల్లి నేను పడుకున్నాను. మా బాబు కూడా అలా పడుకుందామని వచ్చేసాడు. అడిసి పోయి నేనే పడుకున్నాను, నేనే పడుకున్నాను ఫస్ట్ అన్నాడు. కాకపోతే ఎలా ఉందని నేను ఫస్ట్ పడుకున్నాను, తర్వాత మా బాబు కూడా పడుకున్నాడు. దాన్ని ఒక అసలైన ప్లేస్లో వేసుకొని అక్కడ కబుర్లు ఆడుకుని కూర్చొని ఉంటానండి ఎప్పుడు ఎవ్రీ డే. అక్కడ వేసి క్లాత్ వేసి పిల్లో వేసానండి. అక్కడ పడుకుని చూసాము, చాలా బాగుంది. మా బాబు అయితే అసలు ఆగుతలేదు, దాని మీద నేనే పడుకున్నాను పడుకున్నాను పడుకున్నాడండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం, మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching. Bye, take care. మర్చిపోకండి, కావాలంటే మా ఫ్రెండ్స్ ద్వారా చేయిస్తాను మీకు. Bye, take care.